మరి రాజమౌళి గారి సినిమా అండ్ మహేష్ బాబు గారి కాంబినేషన్ లో సినిమా వస్తుంది కదా, దాని నుంచి మహేష్ బాబు గారి లుక్స్ వచ్చాయి, ఎలా అనిపించింది?
అబ్బా అబ్బా ఏం లుక్కులు పోయా, ఏం లుక్కులా, లుక్కులు చూస్తుంటే పొక్కలు పగిలిపోతున్నాయి అంతే.
ఆ,
ఏంది పోయా అది ఆ లుక్కు. ఆ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుంది ఎప్పుడెప్పుడు వస్తుందని అప్పులు చేసి మరి జనాలు తట్టుకోలేకపోతున్నారు.
ఆ, ఆ, ఉమ్,
అంటే ఈ సినిమాని ఖచ్చితంగా అప్పులు చేసి బ్యాంకుల్లో లోన్లు తీసుకొని కూడా చూస్తారు అంతే.
ఉమ్,
ఖచ్చితంగా ఈ సినిమాని వంద రోజులే కాదు, ఈసారి వెయ్యి రోజులు ఆడిస్తారు అంతే.
ఉమ్,
జనం వెయ్యి రోజులే అంతే, వెయ్యి రోజులు కాదు లక్ష రోజులైనా పర్లే. ఎందుకంటే రాజమౌళి సినిమా అంటే జనాలకి అదొక కాన్ఫిడెన్స్ అనమాట. ఈ సినిమా ఖచ్చితంగా ఒక పదివేల కోట్లు దాటి లక్ష కోట్లు కూడా పోయే ఛాన్సులు ఉన్నాయని.
ఉమ్,
ఎందుకు అదంతా ఎవరి వల్ల? Rajamouli director Rajamouli, Baahubali, triple R, ఎన్ని సినిమాల ఎన్ని సినిమాల.
ఉమ్,
ఈసారి ప్రియాంక చోప్రాని మహేష్ బాబుని పెట్టి తీశాడు కాబట్టి ఈ సినిమా ఖచ్చితంగా, ఇది ఇప్పుడే చెప్తున్నా, ఈ సినిమా పదివేల కోట్లు దాటి యాభై వేల కోట్లు, డెబ్బై వేల కోట్లు, లక్ష కోట్లు టార్గెట్ అయిపోద్ది అంతే.
ఉమ్, ఉమ్.
సినిమాని ఖచ్చితంగా అందరూ చూడండి థియేటర్లో. సినిమా ఇంకొక వన్ ఇయర్ లోపల రాబోతుంది అనుకుంటా. సో ఓకే, కాబట్టి ఖచ్చితంగా సినిమా మాత్రం అదిరిపోతే.
ఆ,
లుక్కులు చూస్తుంటే మాత్రం ఇంక చెప్పాలి అసలు, కింద మీద ఊపేస్తుంది అంతే, షేక్ అయిపోతుంది అందరికీ. ఆ లుక్కులు ఎడారి ఏందో అది ఏం అర్థం కావట్లేదు. అంటే జనాలు అందరికీ ఏందంటే వీళ్ళకెళ్ళి క్రియేట్ చేసుకుంటారు అనమాట, ఏమని అది ఆ స్టోరీ ఎట్ట అని. కానీ అక్కడ చూస్తే ఇంకో ఇంకో రకంగా. కాబట్టి ఏంటంటే సినిమా అనేది మన అంచనాలకి చిక్క చిక్కదది, మన మైండ్కి అంచనా చిక్కదనమాట.
ఓకే. మరి దేశీగా ప్రియాంక చోప్రా గారు లుక్స్ వచ్చాయి కదా శారీలో, ఎల్లో కలర్ శారీలో ఎలా అనిపిస్తుంది?
కాబట్టి అవును, ఎల్లో కలర్ చేస్తుంది, ఏదో గన్న కాలుస్తుంది, గన్నలు కత్తులు, అబ్బాయి ఏందో అర్థమే కావట్లేదు అసలు, ఏం జరుగుతుంది అక్కడ అర్థం కావట్లే.
ఉమ్,
అదే కదా ఇక్కడ మొత్తం అర్థమైపోతే మనం దేని పోతాం థియేటర్కి.
ఉమ్,
కాబట్టి ఏంటంటే ప్రియాంక చోప్రా ఏం చేస్తుంది, ఎవరిని కాలుస్తుంది, ఎవరిని చంపుతుంది, ఎవరితో రొమాన్స్ చేస్తుంది అనేది తెలియాలంటే ఖచ్చితంగా ఆ సినిమా చూడాల్సిందే ఏంటి.
ఉమ్. ఓకే.
మన వల్ల కాదు, మనం మనం అనుకున్నామంటే మనం మనం క్రియేట్ చేసుకుంటే మనం అది ఒక రకంగా అనుకుంటే అక్కడ ఇంకో రకంగా అయిపోద్ది. కాబట్టి సినిమా అందరూ చూడండి, ఆదరించండి, ఆడించండి, అభిమానించండి అయితే.
అంటే.